Hello everyone, this is Johari. Welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను మీకు నా breakfast routine చూపిస్తున్నాను. ఈరోజు నేను ఒక ఐడియా చూపిస్తున్నాను. మిగిలిపోయిన బిర్యానీని ఎలా మనం ఫ్రెష్ లుక్ ఇవ్వచ్చో, టేస్టీగా మార్చొచ్చో. దీనికోసం నేను ఏం చేసినానంటే, మిగిలిపోయిన బిర్యానీలోంచి చికెన్ పీసెస్ అంతా సపరేట్ చేసేసి దానికి కొంచెం మిరప్పొడి, ఇంకా పెప్పర్ పౌడర్, సాల్ట్ అవి వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకునేసినాను. ఎందుకంటే బిర్యానీలో ఉండే పీసెస్ అలాగనే ఉంటే అవి అంత టేస్ట్లెస్గా ఉంటాయి. అందుకని సపరేట్గా ఇలా నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. దీన్ని కొంచెం సేపు కవర్ చేసి పెట్టేస్తాను నేను, ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోగా ఇంకొక ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. క్యారెట్స్ ఉన్నాయి ఎక్కువగా ఇంట్లో, అందుకని ఈరోజు క్యారెట్ జ్యూస్ వేసుకుందామని చెప్పి వాటిని బాగా వాష్ చేసేస్తున్నాను. వాష్ చేసేసి పీల్ ఆఫ్ చేసుకునేసి ఇంకా జ్యూస్ వేసుకుంటాను. దీనికి చాలా హెల్తీ breakfast లో కనుక మనము ఒక జ్యూస్, వెజిటబుల్ జ్యూస్ కానీ లేదా ఫ్రూట్ జ్యూస్ కానీ పెట్టుకుంటే చాలా మంచిది. నేనైతే క్యారెట్ని ఎక్కువగా కుకింగ్లో యూస్ చేయను. ఎక్కువగా ఇలా జ్యూస్ కానీ లేకపోతే పచ్చి క్యారెట్ కానీ తినేస్తూ ఉంటాము మేమంతా. ఓకే అండి, ఇక్కడ అయితే ఇంకా ఫ్రైయింగ్ కోసం పెట్టినాను కదా, చికెన్ అంతా ఫ్రై పీసెస్ రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా మారిపోయినాయి ఇవి. లేకపోతే సప్పగా ఉండేవి. ఇప్పుడు ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం బాగా స్పైసీగా, క్రిస్పీగా తయారైపోతాయి. ఇప్పుడు నేను ఫ్రైడ్ పీసెస్ అంతా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మిగిలిన బిర్యానీని అంతా వేసి ఇంకా కొంచెం వేడి చేసుకుంటాను నేను. ఇప్పుడు మాత్రం ఆ ఫ్లేమ్ని ఫుల్గా ఉంచకూడదు మనము, మాడిపోతుంది. అందుకని మనము సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి కవర్ చేసి పెట్టేసినామంటే బిర్యానీ ఇప్పుడే కుక్ చేసినామా అన్నంత ఫ్రెష్ అయిపోతుంది అది. ఈలోగా నేను వాష్ చేసి పీల్ ఆఫ్ చేసుకున్న క్యారెట్స్ని అంతా నేను సన్నని పీసెస్ చేసుకునేసి జ్యూసర్లోకి తీసుకుంటున్నాను. బిర్యానీ ఓవైపు పెట్టాను కదా ప్యాన్లో, ఇప్పుడు 1-2 సార్లు దాన్ని మనం ఓపెన్ చేసి బాగా కలుపుకుంటూ ఉండాలి. బిర్యానీకి అయితే చాలా fresh look and fresh taste వచ్చేస్తుంది. పైగా పీసెస్ కూడా మనం బాగా క్రిస్పీగా, బాగా టేస్టీగా మనం ఫ్రై చేసుకునేసినాము. సో మా వాడికైతే బిర్యానీ breakfast లోకి రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు క్యారెట్ జ్యూస్ వేసుకుంటున్నాను. సన్నగా చాప్ చేసిన క్యారెట్ పీసెస్ అంతా జ్యూసర్లోకి తీసుకున్నాను. 1-2 సార్లు దాన్ని గ్రైండ్ చేసినాను. ఫస్ట్ డ్రైగానే వేసుకునేసా, మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా. కొద్దిగా వాటర్ యాడ్ చేసి మళ్ళీ దాన్ని బాగా స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకునేస్తాను. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకున్నాను, బౌల్ తీసుకున్నాను. ఫస్ట్ టైం వచ్చిన జ్యూస్ అంతా నేను దాన్ని ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం జ్యూస్ ఇందులో మిగిలే ఉంటుంది, అందుకని నేను అగైన్ దీంట్లో కొద్దిగా మిల్క్ యాడ్ చేసేసి మళ్ళీ దాన్ని ఇంకా ఫైన్గా గ్రైండ్ చేసుకుంటాను. అప్పుడు దాంట్లో ఉండేదంతా ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది మనకి. ఇప్పుడు దీన్ని కూడా ఫిల్టర్ చేసుకునేసి అవసరమైతే కొద్దిగా వాటర్ కానీ లేదా మిల్క్ కానీ యాడ్ చేసుకోవచ్చు మనము. తర్వాత కొంచెం హనీ యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ అవసరం లేదు, ఆల్రెడీ క్యారెట్ స్వీట్గానే ఉంటుంది కదా, సో షుగర్ అవసరం లేదు. జస్ట్ హనీ మాత్రం యాడ్ చేసుకునేసాను. ఇంకా సర్వింగ్కి రెడీగా ఉంది జ్యూసు. breakfast లో ఒక జ్యూస్ తీసుకోవడం చాలా హెల్తీ హ్యాబిట్ అన్నమాట.
ఇప్పుడు మా కోసమేమో ఇంకొక హెల్తీ breakfast రాగి పిండి దోశ. దీనికోసం నేను మినప్పప్పు నానబెట్టేసినాను. దాంట్లోనే రాగి పిండి కలిపేసి కొంచెం సాల్ట్ అండ్ సోడా వేసి కలిపేసాను. ఇంకా పల్చటి దోశల్లాగా వస్తాయి ఇవి. పౌడర్ యాడ్ చేసాం కాబట్టి. అదే కనుక మనం రాగి హోల్ రాగి కనుక గ్రైండ్ చేస్తే కొంచెం బరగ్గా వస్తాయి అవి. అందుకని నేను రాగి పిండి యూస్ చేసినాను. నార్మల్ దోశ ఉన్నంత థిక్నెస్తో బాగా వస్తుంది. ఓకే, దోశలు అయితే రెడీ అయిపోయినాయి. దీంతో కాంబినేషన్గా నేను కారం చేసుకున్నాను, ఎండుమిర్చి కారము. ఓకే అండి, హెల్తీ breakfast రాగి దోశలు, కారము, ఇంకా క్యారెట్ జ్యూస్ అయితే రెడీగా ఉన్నాయి. వీడియో ఎలా ఉందండి? నచ్చుంటే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా అంటే please subscribe my channel. Thanks for watching. Bye bye.